ప్రపంచ చరిత్రలో ఇంతటి మోసగాడు మరొకరు ఉండరేమో. ఎన్నికల ముందు ప్రజలకు కనకపు సింహాసనాలు, అంతులేని సంపద సృష్టిస్తానని హామీలిచ్చిన ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని ఉత్తుత్తి మాటలుగా తేలుస్తున్న తీరు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. సంపద సృష్టిస్తా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను పరుగులు పెట్టిస్తా, ప్రతి కుటుంబానికి మేలు జరిగేలా చేస్తా అంటూ ఎన్నికల సమయంలో చంద్రబాబు గారు ప్రజలకు చెప్పిన మాటలు, గుప్పించిన హామీలు ఇప్పుడు గాలి మాటలుగా మిగిలిపోయాయి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ఆయన చేస్తున్న తాజా వ్యాఖ్యలు, చెబుతున్న లెక్కలు చూస్తుంటే ఎన్నికలకు ముందు చెప్పినవన్నీ ప్రజలను నమ్మించేందుకు వేసిన పన్నాగాలు తప్ప మరొకటి కాదని స్పష్టమవుతుంది. ప్రజలు ఆశపడ్డారు, నమ్మారు, చంద్రబాబు చెప్పిన మాయమాటలు నిజమేనని భ్రమపడ్డారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చాక రాష్ట్ర ఖజానా ఖాళీగా ఉంది, మాకు చాలా కష్టాలున్నాయంటూ ముఖ్యమంత్రి గారే స్వయంగా పదే పదే ప్రకటించడం ప్రజలను తీవ్ర నిరాశకు గురిచేస్తుంది. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎన్నికలకు ముందు ఒక మాట చెప్పి ఆ తర్వాత అధికారం చేపట్టాక దానికి పూర్తి విరుద్ధంగా మాట్లాడటం ఎంతవరకు సమంజసం? కేవలం ఓట్ల కోసం, అధికారం కోసం ప్రజలను ఇంతలా మోసం చేయడానికి సిగ్గులేదా అని ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పౌరులు బహిరంగంగా ప్రశ్నిస్తున్నారు. ఇచ్చిన హామీలను నెరవేర్చే ఉద్దేశం లేనప్పుడు అంత గొప్పగా సంపద గురించి ఎందుకు మాట్లాడారు? ప్రజల నమ్మకంతో ఓటేస్తే వారి నమ్మకాన్ని గాలికొదిలేయడం ఏ రకమైన రాజకీయ నీతి? హామీలిచ్చి ఇప్పుడు వాటిని అమలు చేయలేక ఆర్థిక పరిస్థితులను సాకుగా చూపించడం ద్వారా బాబు అడ్డంగా బుక్కయ్యాడని విమర్శకులు దుయ్యబడుతున్నారు. చంద్రబాబుకు మించిన మోసగాడు ప్రపంచ చరిత్రలో ఇంకెవరూ ఉండరన్న తీవ్రమైన వ్యాఖ్యలు వినిపిస్తున్నాయి. అంటే ప్రజల ఆవేదన ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. వెంటనే ముఖ్యమంత్రి గారు తాను ఇచ్చిన హామీలపై స్పష్టతనిచ్చి ప్రజల నమ్మకాన్ని కాపాడే దిశగా చర్యలు చేపట్టాలని ఏపీ ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
ఒక పక్క సూపర్ సిక్స్ సంక్షేమ కార్యక్రమాలు, ఇంకో పక్క చూస్తే ఖాళీ ఖజానా, ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు.
Flashback.
కష్టపడతా, సంపద సృష్టిస్తాం. జగన్మోహన్ రెడ్డి అప్పు చేసి పది రూపాయలు ఇస్తే నేను సంపాదించి అప్పు లేకుండా మీకు పదహైదు రూపాయలు ఇస్తా. అప్పు కావాలంటే ఇచ్చేవాడు కూడా లేరు. ఎతికినా కూడా డబ్బులు దొరికే పరిస్థితి లేదు. అప్పు కావాలంటే ఇచ్చేవాడు కూడా లేరు.
Flashback.
ఇంకా సంపద సృష్టిస్తా, ఆదాయాన్ని పెంచుతా, పెంచిన ఆదాయం ఈ పేదవాళ్ళ కోసం ఖర్చు పెడతా. అప్పు కావాలంటే ఇచ్చేవాడు కూడా లేరు. ఒక పక్కన అప్పులు చేయడానికి అవకాశం కూడా లేదు. ఎఫ్ఆర్బిఎం అని ఉంటుంది. ఇంత ఆదాయం ఇంత అప్పు చేయొచ్చు, దానికంటే ఎక్కువ చేయడానికి వీలు లేదు.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.